Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే పన్నెండో భాగాన్ని వినేద్దాం. మహా అలా ఉలిక్కిపడింది. కానీ ఆ స్పర్శ తనకి బాగా తెలిసిన వారిదైన అర్థమై వెనక్కి తిరగకుండానే, ఏంటి అమోల్ బేబీ నన్ను భయపెట్టేశావు కదా అని మామూలుగా మాట్లాడటంతో రామ్ తనలోనే తాను నవ్వుకొని వెనక నుండి మహాని హగ్ చేసుకొని తన మెడవంపుల్లో తలదాచుకుని, నేనే అని చూడకుండా ఎలా చెప్పావే అని అడగగా మహా నవ్వుతూ తన నడుం చుట్టూ ఉన్న రామ్ చేతుల్ని ఇంకా దగ్గరికి తీసుకొని, నా అమోల్ బేబీ స్పర్శ నాకు తెలియదా అని అడిగింది. మహా సమాధానానికి రామ్ నవ్వుతూ మహాని తన వైపుకి తిప్పుకొని, ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. అంతే, అప్పటిదాకా పంటి బిగమున అదిమి పెట్టుకున్న బాధ తన్నుకుంటూ కన్నీళ్ళ రూపంలో బయటకొచ్చింది. ఏడుస్తూ రామ్ని గట్టిగా చుట్టేసి వెక్కుతూ, అంతా నా వల్లే జరిగింది, అంతా నా వల్లే, నేను లేకపోతే అన్నయ్య అమ్మని ఇంత ద్వేషించేవాడే కాదు, ఈరోజు మనుకి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు, ఇలా అనుకోకుండా వాళ్ళిద్దరి పెళ్లి జరిగేదే కాదు అని ఏడుస్తూ ఉంది. తన గుండెల్లో ఇన్ని రోజులు గూడు కట్టుకున్న బాధనంతా తీరే వరకు ఏడవనిచ్చి తన అరచేతుల్లో మహామోముని తీసుకుని మహా కన్నీళ్లు తుడిచి ప్రేమగా నుదుటిపై ముద్దు పెట్టాడు. రౌడీ, మన లైఫ్లో అన్నీ మనకి నచ్చినట్టే జరిగితే అది లైఫ్ ఎలా అవుతుందిరా? అయినా ప్రతి మనిషి జీవితంలో సంతోషం ఉంటుందో ఎంత ఉంటుందో బాధ కూడా అంతే ఉంటుంది. లైఫ్ ఎప్పుడూ రోలర్ కోస్టర్ రైడర్ లాగా ఉంటుంది, ఉంటేనే బాగుంటుంది. అయినా నువ్వు అనుకున్నట్టు ఇవన్నీ జరగడానికి కారణం నువ్వు కాదు, ఇవి జరగాలని రాత రాసిన దేవుడు కారణం. నీకు ఒక విషయం తెలుసా అని అడిగాడు. అప్పటిదాకా ఏడ్చిన మహా ఏడవడం ఆపి ఆత్రంగా ఏంటి అన్నట్టు చూసింది. రామ్ నవ్వుతూ మహా మోముని ఇంకా దగ్గరికి తీసుకుని, దేవుడు ఎప్పుడూ భరించే వాళ్ళకే ఎక్కువ కష్టాలు పెడతాడు. దాని అర్థం మనం వాటికి భయపడాలని కాదు, మనకి ఎదురయ్యే సమస్యల్ని ఇంకా స్ట్రాంగ్గా ఎదుర్కోవాలని. నీకు తెలుసా, దేవుడు మనకి పెడుతున్న ఈ కష్టాలన్నీ నవ్వుతూ ధైర్యంగా ఎదుర్కొంటే ఈ కష్టానికి వేయంతల సంతోషాన్ని మన జీవితంలోకి పంపిస్తాడు దేవుడు. అర్థమైందా రౌడీ అని అడిగాడు. రామ్ మాటలకి మహా మురిసిపోతూ తనని గట్టిగా హగ్ చేసుకుని, అవును, దేవుడు ఆల్రెడీ నా సంతోషాన్ని నాకు ఇచ్చేశాడు అని గాఢంగా రామ్ బుగ్గపై ముద్దాడి తన కళ్ళలోకి చూస్తూ ఉండగా వెంటనే రామ్ మహాని దూరం జరిపి కోపంగా కళ్ళెర్రచేసి చేతులు కట్టుకుని, ఇందాకేమన్నావు, నువ్వు లేకపోతే అనే కదా అని సీరియస్గా అడిగేసరికి రామ్ మహా రామ్ కోపాన్ని చూసి భయపడి దూరం జరిగింది. రామ్ అంతే సీరియస్గా, చెప్పు, నువ్వు లేకపోతే నా పరిస్థితి ఏంటి అని ఆలోచించావా? నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి ఇలాంటి పిచ్చి ఆలోచనలు నీ మైండ్లోకి రాకముందే వాటిని పూర్తిగా చెరిపై ఇప్పటి నుండి నీ జీవితం నీది మాత్రమే కాదు నాది కూడా అంటూ తన వైపే బిత్తర చూపులు చూస్తున్న మహా నడుం పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. మహా షాక్లో ఉండి కళ్ళు ఇంకా పెద్దవి చేసి చూస్తూ ఉండగా రామ్, ఎప్పుడైతే మనిద్దరం ఒకరి మనసులో ఒకరు కుర్చీ వేసుకుని సెటిల్ అయిపోయామో అప్పుడే మానసికంగా మనిద్దరి పెళ్ళైపోయింది. నువ్వు ఆ రోజు నుండే సీతా శ్రీరామ్వి, అర్థమైందా అని అడిగాడు. రామ్ మాటలకి సంబరపడిపోతూనే కాదు అన్నట్టు తలూపింది మహా. రామ్ ఆశ్చర్యంగా ఏంటి అన్నట్టు చూడగానే మహా నవ్వుతూ రామ్ మెడ చుట్టూ చేతులేసి తన నుదురికి నుదురు ఆనిచ్చి తన కళ్ళలోకి చూస్తూ సీతా విజయ్ శ్రీరామ్ అని చెప్పింది.
మహా మాటలకి రామ్ పెదాల మీద ఉన్న చిరునవ్వు ఇంకా పెద్దదైంది. మహా రామ్ నవ్వుని మైమరిచి చూస్తూ ఉండిపోయింది. ఇంతలో రామ్ ఫోన్ రింగ్ అవడంతో ఇద్దరు దూరం జరిగారు. ఫోన్లో, మీకు చెప్పలేదు కదా, కార్తీక్ తండ్రి అనిల్ గారు కమిషనర్. అందుకే పెళ్లి టైంకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా రామ్ ఆయన హెల్ప్ తీసుకున్నాడు. అనిల్ గారు కార్తీక్ ఫాదర్ అండి. రామ్, వాణ్ణి ఆపడానికి అరెస్ట్ చేయగలిగాం, కానీ వాడు బయటికి రాకుండా ఉండాలంటే కేసు స్ట్రాంగ్గా ఉండాలి. అసలు నువ్వేం చేయాలి అనుకుంటున్నావు రామ్ అని అడిగాడు. అంకుల్, వాణ్ణి ఆ టైంలో కంట్రోల్ చేయడానికి నాకు అంతకంటే వేరే దారి దొరకలేదు. ఇప్పుడైతే వాణ్ణి రెండు రోజుల్లో వదిలేయండి, వాడి విషయం తర్వాత చూద్దాం అన్నాడు రామ్. అదేంటి రామ్, ఇప్పుడు వాణ్ణి వదిలేస్తే మళ్ళీ ఏం చేయడు అని గ్యారంటీ ఏంటి? అంకుల్, ఎంత కాదనుకున్నా వాడు మన మనుకి అన్నయ్య. వాడు అలా జైల్లో ఉంటే పైకి చెప్పలేకపోయినా తను బాధపడుతుంది అంకుల్. అందుకే వాడికి ఒక ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నాను. ఇందాకే కదా స్వీట్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళావు, చూద్దాం దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో. సరే అంకుల్, ఉంటాను అన్నాడు. కాల్ కట్ చేసిన తర్వాత ఒక గంట క్రితం ఆర్యన్ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళని లోపలికి పంపించిన వెంటనే రామ్ కార్తీక్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం గుర్తొచ్చింది. అప్పుడు ఏం జరిగిందంటే, స్టేషన్కి వెళ్ళిన వెంటనే అక్కడ ఎస్ఐ రామ్ని శశాంక్ ఉన్న సెల్లోకి పంపించారు. శశాంక్ రామ్ని చూడగానే, ఏరా, నా చెల్లికి మా బావతో పెళ్లి చేసినంత మాత్రాన నువ్వు నా మీద గెలిచావనుకుంటున్నావేమో, అది జరగని పని. నా నుండి నా మహాని దూరం చేసినందుకు మా బావకి నేను వేయాలనుకున్న శిక్ష వేయకుండా తప్పించావు. నిన్ను ఊరికే వదలను. అలాగే ఒకటి గుర్తుపెట్టుకో, మహా ఎప్పటికీ నాదే, దాన్ని నా నుండి ఎవడూ కాపాడలేడు అని చెబుతుండగానే వాడి చెంప చెల్లుమనిపించాడు కార్తీక్. కానీ రామ్ చాలా సైలెంట్గా వాడి మాటలు వింటూ ఉన్నాడు. మండే అగ్నిగోళంలా ఎర్రటి కళ్ళతో నిప్పులు కురిపిస్తున్నాడు కార్తీక్. తనని అలా చూడగానే ఒక్క క్షణం శశాంక్కి చాలా భయం వేసింది. కానీ అవేం కనపడనివ్వకుండా లేని ధైర్యాన్ని తెచ్చుకొని మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ, నీకెంత ధైర్యం ఉంటే నన్నే అని అంటుండగానే ఇంకో చెంప చెల్లుమనిపించాడు. అసలు శశాంక్కి అక్కడేం జరుగుతుందో అర్థం కాలేదు. రామ్ని కార్తీక్ని అయోమయంగా చూస్తూ, నేనిన్ని మాటలన్నా ప్రేమించిన వాడు నిమ్మకి నీరెత్తినట్టు వింటూ కూర్చున్నాడు, కానీ వీడెవడు ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు అనుకున్నాడు. ఇంతలో కార్తీక్ మళ్ళీ కొట్టడానికి రావడంతో రామ్ అతి కష్టం మీద ఆపి బయటికి పంపించాడు. తర్వాత కూల్గా శశాంక్ కాలర్ పట్టుకొని, ఏంట్రా వింటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు, నువ్వు అన్నీ వాగుతున్నా నేను సైలెంట్గా ఎందుకున్నానో తెలుసా? నేను కూడా నిన్ను కొట్టడం మొదలు పెడితే మా కార్తీక్ గాడు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు, అందుకే సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా రౌడీని ఇంత బాధ పెట్టినా నిన్ను ఏం చేయకుండా వదిలేయడానికి కారణం మను. మళ్ళీ వాళ్ళ జీవితాలకి రావాలని థాట్ నీకొస్తే వాళ్ళ ముందు నేనున్నాను అన్న విషయం మర్చిపోకు, బాయ్ అని చెప్పి తిరిగి ఇంటికి వచ్చేశారు. శశాంక్కి మహా అంటే చిన్నప్పటి నుండి పిచ్చి. ప్రేమ అనుకుంటారేమో, అస్సలు కాదు, తన శరీరం మీదన్న కోరిక మాత్రమే. ఆ రోజు కూడా శశాంక్ ఇంట్లో లేడని కన్ఫర్మ్ చేసుకున్నాకే మను తను ఫ్రెండ్ దగ్గరికి బుక్ చే బుక్ తెచ్చుకోవడం కోసం వెళ్ళింది. తను వచ్చేసరికి వాడు మహాని తన సొంతం చేసుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉన్నాడు.
అదంతా హాల్లో ఉండి వింటున్న ఆర్యన్ తల్లి తల్లి మాత్రం ఏమీ పట్టనట్టు టీవీ చూస్తూ పల్లీలు తింటున్నారు. తర్వాత ఆర్యన్ రావడం, మహాని కాపాడడం వరుసగా జరిగిపోయాయి. ఆర్యన్ మనుని అక్కడ వదిలేయడానికి కారణం తన తల్లి మను మీదున్న ఇష్టంతో తనకి ఎలాంటి హాని జరగనివ్వదని ఒకే ఒక నమ్మకంతో వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయమే ఆర్యన్ మనుల చేత వ్రతం చేయించి అదే రోజు శాంతి ముహూర్తం కుదరడం కుదరడం వలన పూజ అయ్యాక మహాని కార్తీక్తో వాళ్ళింటికి పంపించేశారు. మహా వెళ్ళాక అందరూ హాల్లో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆర్యన్ మాత్రం తన తండ్రి వస్తే ఇవన్నీ చెప్పి ఆయన్ని బాధ పెట్టలేక ఆయన గురించి ఆలోచిస్తున్నాడు. ఆయనకి ఆర్యన్ తల్లి గుణం తెలీదు. మహా ఆర్యన్ దగ్గర మాట తీసుకోవడం వలన తను ఎప్పుడూ ఆయనకి చెప్పే ప్రయత్నం చేయలేదు. ఆయనే ఒక పెద్ద టెన్షన్ నెత్తిన పెట్టుకుని వెతుకులాటలో పడ్డారు. ఇక ఇవన్నీ చెప్పి బాధపడడం ఇష్టం లేక ఎప్పుడూ చెప్పలేదు. మహా అలా వెళ్ళగానే తను షేర్ చేసిన అడ్రస్ వెతుక్కుంటూ రామ్ ఇంటి గుమ్మంలో అడుగుపెట్టారు నరేంద్ర గారు, ఆర్యన్ తండ్రి. ఆయన్ని చూడగానే డాడీ అంటూ ఆర్యన్, మామయ్య అంటూ మను పరుగున ఆయన్ని చుట్టుకున్నారు. పెళ్లి కల ఇద్దరి మొహంలో ఉట్టిపడుతుంటే వాళ్ళని అపురూపంగా దగ్గరకు తీసుకున్న ఇద్దరిని నుదుటిన ముద్దు పెట్టుకున్నారు. అప్పుడే హరీష్ గారు వాటర్ అడగడంతో కిచెన్ నుండి గ్లాస్ తీసుకొస్తున్న వసుధ గారు గుమ్మంలో నరేంద్ర గారిని ఇన్నేళ్ల నుండి ఎవరికీ తెలియకుండా దాచుకున్న బాధ కట్టెలు తెంచుకుని ఆ బాధలో చేతులు సన్నగా వనకటంతో చేతిలో ఉన్న గ్లాస్ వదిలేశారు. అది పగిలి బొల్లుమని శబ్దం రావడంతో అందరూ వసుధ గారి వైపు చూశారు. ఆవిడ కళ్ళల్లో సంతోషం ఉంది, కానీ కన్నీళ్ళాగట్లేదు. అప్పుడే ఆవిడ్ని చూసిన నరేంద్ర గారి పరిస్థితి కూడా ఇంచుమించు ఇలానే ఉంది. ఇన్నేళ్ళుగా ఆయన్ని వెతుకులాటకి ఫలితం ఈరోజు దొరకడంతో సంతోషంలో మాట రా మాట రావడం కూడా కష్టంగా ఉంది ఆయనకి. వెంటనే వసుధ గారిని చేరుకున్న నరేంద్ర గారు ప్రేమగా ఆవిడ తల నిమిరి ఆవిడ్ని గుండెలకి అత్తుకుని సంతోషం బాధ కలగలిపిన గొంతుతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఎలా ఉన్నావమ్మా వసు అని అడిగారు. ఆవిడ అప్పటి వరకు అదిమి పెట్టుకున్న కన్నీళ్లను స్వేచ్ఛనిచ్చి ఏడుస్తూనే ఉన్నారు. కాసేపటికి ఇద్దరూ తేరుకుని ఒకరికొకరు గమనించుకున్నారు. ఈ పాతిక సంవత్సరాల్లో ఇద్దరిలో చాలా మార్పులొచ్చాయి. ఒకరిని ఒకరు చూసి మురిసిపోతూ అన్నయ్య, నాన్న, పెద్దన్నయ్య, వదిన ఎలా ఉన్నారు అని వసుధ గారు అడగడంతో అప్పటి వరకు సంతోషంతో వెలిగిపోతున్న నరేంద్ర గారి మొహం ఒక్కసారిగా వాడిపోయింది. ఆవిడ ప్రశ్నకి తలదించుకుని వాళ్ళందరూ ఎప్పుడో మనల్ని వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారమ్మా అని చెప్పారు. ఆ మాటకి ఆవిడ కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. బాధతో అక్కడే కూలబడ్డారు. వెంటనే అక్కడి వాళ్ళందరూ ఆవిడ చుట్టూ చేరిపోయారు. నరేంద్ర గారు ఆవిడ్ని ఓదార్చి అసలేం జరిగిందమ్మా, నువ్వు ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేసావు అని అడిగారు. ఆయన అలా అడగడంతో ఆవిడ ఇన్నేళ్ళు ఎవరితో చెప్పకుండా బాధపడిన చాలా విషయాలు చెప్పాల్సి వస్తుంది. ఆర్యన్ని అవి చెప్పడం వల్ల అసలే తల్లికి దూరమైన బిడ్డ ఇవన్నీ తెలిస్తే ఆ తల్లి మీద ఇంకా అసహ్యం పెంచుకుంటాడు.
నరేంద్ర గారిని చూస్తూ భార్య మీద ఇన్నేళ్ళు పెట్టుకున్న నమ్మకం, ప్రేమ, అభిమానం ముక్కలైపోతుంది. హరీష్ గారిని, రామ్, భరత్లను చూస్తూ నేను ఇన్నేళ్ళు దాచిన ఈ బాధ వీళ్ళకి తెలిస్తే దాని పరిణామం చాలా దారుణంగా ఉంటుంది అని ఆలోచిస్తూ ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోయారు. దాంతో హరీష్ గారు కప్ కల్పించుకొని ఇప్పటికైనా చెప్పు వసు అనడంతో ఇక దాచి లాభం లేదని భావించి ఆవిడ చెప్పడం మొదలుపెట్టారు. గతం రాజా విజయేంద్ర వర్మ గారికి ఇద్దరు పిల్లలు. ఒకరు రాజా మహేంద్రవర్మ మహాతండ్రి, మరొకరు వసుధాదేవి గారు. ఆయన చిన్న వయసు నుండే నరేంద్ర గారిని కూడా సొంత బిడ్డలానే ఇద్దరితో సమానంగా పెంచారు. అప్పట్లో ఆ ఊర్లో ఎక్కువగా చదువుకున్నది మహేంద్ర గారు, నరేంద్ర గారు. చిన్న వయసులోనే తండ్రి బిజినెస్లన్నీ అన్నదిమ్మలిద్దరూ ఒంటి చేత్తో నిలబెట్టి లాభాల దారిలో నడిపించారు. అప్పటికే మహేంద్ర గారు సుమా గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారికి పెళ్ళై మూడేండ్లైనా పిల్లలు లేకపోవడంతో సుమా గారు చాలా బాధపడేవారు. కొన్నాళ్ళకి నరేంద్ర గారికి అదే ఊర్లో ఉన్న కస్తూరి గారిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆవిడకున్న డబ్బు, ఆశ, అహంకారం వల్ల తోడికోడలతో ఎప్పుడు ప్రేమగా మాట్లాడిందే లేదు. సుమాగారు ఎంత మాట్లాడడానికి ప్రయత్నించినా ఆవిడ పెట్టేవారు కానీ మాట్లాడడానికి ఇష్టపడేవారు కాదు. కొన్నాళ్ళకి వారికి దూరంగా సిటీలో చదువుకుంటున్న వసుధ గారికి మంచి సంబంధం కుదిరింది అని కబురు పెట్టడంతో ఆవిడ కంగారుగా ఇంటికొచ్చింది. వస్తూనే ఆవిడ మనసులో ఉన్న మాట తండ్రితో చెప్పాలని నిర్ణయించుకుంది. కానీ సహజంగా ఆడపిల్లకుండే భయం వలన వచ్చిన వెంటనే చెప్పలేకపోయింది. తర్వాత ఎలా అయినా చెబుదామని ఆయన దగ్గరికి వెళ్తుంటే కస్తూరి గారు ఆవిడ్ని ఆపి విషయం కనుక్కున్నారు. వసుధ గారు తనతో పాటు కలిసి చదువుకుంటున్న హరీష్ గారిని ప్రేమిస్తున్నాను, ఆయన్ని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోవాలని తెగేసి చెప్పడంతో కస్తూరి గారి గుండెల్లో రాయి పడిపోయింది. ఎందుకంటే వసుధ గారిని చేసుకోవాలనుకునేది కస్తూరి గారి అన్నయ్య మోహన్ గారు. స్వతహాగా మోహన్ గారి మంచితనం, తెలివితేటలు చూసి ఆస్తి అంతస్తులకి సరితూగకపోయినా మంచి మనసుంటే చాలని ఆ సంబంధం అనుకుని వసుధ గారు వచ్చాక ఆవిడ ఇష్టం తెలుసుకుని పెళ్లి విషయం ఆలోచిద్దామనుకున్నారు. ఇవన్నీ బయట పెడితే ఆ పెళ్లి ఆగిపోయి తన అన్నకి రావాల్సిన ఆస్తి వేరెవరి చేతిలోనో పడిపోతుందని భావించి ఈ విషయం బయటికి రాకూడదని క్రూరంగా ఆలోచించి మామయ్యతో నేను మాట్లాడతానని చెప్పి ఆవిడ్ని గది బయటే ఆపేశారు. కాసేపటికి బయటికి వచ్చిన కస్తూరి గారు ముసల కన్నీరు కారుస్తూ మామయ్యకి ఆయన పరువు కంటే ఏదీ ఎక్కువ కాదని చెప్పారు అని చెప్పి, ఇక నువ్వేం చేయలేవు వసు, నా మాట విని ఈ పెళ్లి చేసుకో, తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. తండ్రి తన ప్రేమని అర్థం చేసుకోలేదని బాధతో ఆవిడికి ఏం చేయాలో తోచక రాత్రంతా కూర్చుని ఏడ్చారు. ఇక ఇలా కాదు, ఇలానే ఉంటే ఆవిడ ఇష్టం లేని వాడిని చేసుకుని జీవితాంతం బాధపడాలని ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుండి పారిపోయి హరీష్ గారిని చేసుకున్నారు. హరీష్ గారితో ఇంట్లో ఎంత చెప్పినా ఒప్పుకోవడం లేదు. ఇక పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళని బాధపెట్టడం ఇష్టం లేదు. ఇక జీవితంలో ఆ గడప తొక్కకూడదు అని చెబుతారు.
తొక్కను అని చెబుతారు. ఇంకా ఆయన కూడా చేసేది ఏం లేక తన తల్లిదండ్రుల ఆశీర్వాదంతో వసుధ గారిని వసుధ గారిని పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్ళకి రామ్, భరత్ ఇద్దరు పుట్టడం, ఆయనకున్న బిజినెస్ ఎక్స్టెండ్ చేయాలి అని ఫారెన్ వెళ్ళాలి అనుకున్నారు. అంత చిన్న వయసులో ఉన్న మన బుల్లి రామ్ ముద్దు ముద్దుగా నేను రాను గ్రాని, గ్రాని దగ్గరే ఉంటాను అని గొడవ చేయడంతో రామ్ని వాళ్ళ దగ్గరే ఉంచాలని డిసైడ్ అయ్యి వాళ్ళు వెళ్ళే టైంకి అన్నయ్య రాకపోతే నేను రానని భరత్ కూడా మొండి పట్టుపట్టడంతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమకి మురిసిపోయి ఇద్దరు దూరం చేయడం ఇష్టం లేక వాళ్ళని రఘురామ్ గారి దగ్గరే ఉంచేసి వసుధ గారు, హరీష్ గారు ఫారిన్ వెళ్ళిపోయారు. అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉండేవారు. వసుధ గారికి పుట్టిల్లు గుర్తొచ్చిన ఆ బాధ బయటకి తెలియనివ్వకుండా ఆవిడ లోపలే బాధపడేవారు. కానీ ఎప్పుడు ఎవరితోనూ షేర్ చేసుకోలేదు. వసుధ గారు ఇల్లు వదిలి వెళ్ళిపోయాక ఆవిడ పుట్టింట్లో ఏం జరిగిందో చూద్దాం. ఆవిడ వెళ్ళిపోయిందని ముందే తెలుసుకున్న కస్తూరి గారు విజయేంద్ర గారి కూతురికి మీద ప్రేమతో ఆవిడ్ని మళ్ళీ ఎక్కడ దగ్గరికి తీసుకుంటారని ఆయన మైండ్ అంతా వసుధ గారికి వ్యతిరేకంగా విషాన్ని నింపారు. కస్తూరి గారి స్వభావం ముందే తెలియడం వలన ఆవిడ ఆవిడ్ని ఏదైనా నరేంద్ర గారు ఆవిడ నిజస్వరూపం తెలిసిన తెలిసి ఆవిడ్ని ఆయన జీవితం నుండే గెంటేస్తారని భయంతో ఆయన కూడా మౌనంగా ఉండిపోయారు. అటు వెళ్ళిపోయిన కూతురు ప్రేమించిన వాడితో ఎటూ సంతోషంగానే ఉంటుంది కదా అని ఆయన లోపలే బాధను దిగమింగుకున్నారు. కొన్నాళ్ళకి కస్తూరి గారికి ఆర్యన్ పుట్టాడు. ఇంట్లో ఆ తరవ తరానికి మొదటి బిడ్డ కావడం వలన ఆర్యన్ని అందరూ చాలా గారాబంగా చూసేవారు. రెండేళ్లకు మన బుజ్జి మహా ఎంట్రీ ఇచ్చింది. తల్లి లేకపోయినా తండ్రి ఇద్దరి తండ్రే ఇద్దరి ప్రేమ కలబోసి పెంచాడు. ఆర్యన్కి కూడా చెల్లంటే ప్రాణం. విజయేంద్ర గారు కూడా మహాలో ఆయన కూతురిని చూసుకుని చాలా సంబరపడిపోయేవారు. కొన్నాళ్ళకి మహేంద్ర గారు చనిపోవడం, దాంతో విజయేంద్ర గారు బెంగపెట్టుకుని ఆయన ఆరోగ్యం పాడు చేసుకున్నారు. ఒకరోజు నరేంద్ర గారిని పిలిచి చెల్లి ఎక్కడున్నా తనకి చెందాల్సిన ఆస్తి తనకు చేరవై అని మాట తీసుకుని ఆయన కన్ను మూశారు. ఆస్తి నాలుగు భాగాలుగా ఆర్యన్, మహా, రామ్, భరతులకు సమానంగా రాశారు. ఆయనకి కూతురు ఎక్కడుందో తెలియదు, కానీ ఆవిడికి ఇద్దరు పిల్లలు పుట్టారన్న విషయం మాత్రం తెలుసుకున్నారు. అందుకే ఆస్తి నాలుగు భాగాలుగా ఆ తరానికి సమానంగా పంచారు. అప్పటి నుండి నరేంద్ర గారు వసుధ గారిని వెతికే పనిలో పడ్డారు. వసుధ గారు నరేంద్ర గారు చెప్పిందంతా విన్న ఆర్యన్ తన తల్లిపై ఉన్న అసహ్యం, ద్వేషం మరింతగా పెరిగాయి. తన స్వార్థం కోసం ఒక ఆడదాని మనసు గురించి కానీ ఆవిడ ప్రేమ గురించి ఆలోచించలేకపోయింది అని తలుచుకుంటేనే ఆవిడ కడుపున పుట్టినందుకు ఆ క్షణం తన మీద తనకే చిరాగ్గా అనిపించింది ఆర్యన్కి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.